అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. Hello madam, ఎలా ఉన్నారు?
hello అండి, బాగున్నాను.
మేడం? మనం చూసుకున్నట్లయితే చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ ఈ హైపర్ యాక్టివిటీ తగ్గించడానికి ఎలాంటి ఎన్విరాన్మెంట్ అవసరం అంటారు?
జనరల్‌గా ఇలాంటి హైపర్‌నెస్ అనేది పెరిగిపోవడానికండి మనం ఏం చేస్తున్నాము అంటే, ఒక క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి మొబైల్స్‌కి అడిక్ట్ చేసేసి పిల్లల్ని, వాళ్ళకి ఇంకా బయటికి వెళ్ళకుండా ఏం ఆడుకున్నా, ఏం చేసినా ఇంకా ఇంట్లోనే అన్నట్టు క్రియేట్ చేస్తున్నాం.
మ్మ్. అవును. మ్మ్. అంటే చాలామంది పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటారు. అల్లరి చేసినప్పుడు ఓకే వాళ్ళకి ఒక మొబైల్ ఇచ్చేస్తే కామ్గా కూర్చుంటారు అని కూడా పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు. ఓకే.
స్క్రీన్ అడిక్షన్ వల్ల కూడా stress లెవెల్స్ అనేవి పెరుగుతాయండి.
అవును.
ఆహ్, అడల్ట్స్‌లో ఉంటుంది, children లో కూడా ఉంటుంది అది.
మ్మ్.
వాళ్ళకి న్యాచురల్ సెట్టింగ్ అనేది అసలు వాళ్ళకి తెలీదు ఫస్ట్.
ఓకే.
న్యాచురల్‌గా నేర్చుకునేవి చాలా ఉంటాయి.
మ్మ్.
పిల్లలు చూడండి, ప్రతి చిన్న విషయంలో కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు. పుట్టినప్పటి నుంచి చేసే ప్రతి పనిలోనూ, ఆడే ఆటలో అవ్వచ్చు, నేర్చుకోవడంలో అవ్వచ్చు, ఏదైనా కూడా ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ అవుతూ ఉంటాం మనమందరం కూడా.
మ్మ్. ఓకే. ఓకే. మ్మ్.
ఆహ్, మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే మట్టిలో ఆడొద్దని, వాటర్‌లో ఆడొద్దని, జర్మ్స్ వస్తాయి, ఇన్ఫెక్షన్స్ అవుతాయి అని చెప్పేసి ఆపేస్తున్నాం.
అవును. మాట్లాడితే జర్మ్స్ వస్తాయి, లేకపోతే డర్టీ అవుతాయి. అవును. మ్మ్. అవును.
కానీ అలా చేసే ఇమ్యూనిటీని తగ్గించేసాం పిల్లల్లో.
మ్మ్.
ఇన్ఫెక్షన్స్‌కి చాలా తొందరగా ఇదైపోతున్నారు.
అవును.
అండ్ వాటితో పాటు ఆహ్, వాళ్ళల్లో ఇంట్రోవర్ట్ నేచర్ అనేది పెరుగుతుంది పిల్లల్లో.
అవును. మ్మ్.
అండ్ వ ఆహ్, ఇంకా vitamin డె vitamin D three deficiency, sunlight ఉండదు ఎక్కడ.
okay. అవును.
ఏసీలేసి ఇంట్లోనే కూర్చోబెట్టి ఫోన్లు ఇవ్వడం, ఒక స్క్రీన్ చూపించడం, ఇదే జరుగుతుంది.
మ్మ్. అవును.
మీరు అబ్జర్వ్ చేస్తే ఒక బీచ్‌నే తీసుకుందాం ఎగ్జాంపుల్‌గా.
మ్మ్.
బీచ్‌కెళ్తే అసల వాటర్‌లో ఎంతసేపు ఆడతామో శాండ్‌లో కూడా అంతే సేపు ఆడతాం.
అవును.
అసల కాళ్ళకి మట్టి తగిలే తగిలితే మట్టి గానీ, డస్ట్ గానీ తగిలితే ఇష్టం లేని పిల్లలు కూడా ఇసుకలో ఎక్కువ ఆడుతూ ఉంటారు.
మ్మ్. మ్మ్. అవును.
చాలా ఇష్టంగా.
మ్మ్.
అది మంచి రిలాక్సేషన్ ఇస్తుందండి.
ఓకే.
వాళ్ళలో అటెన్షన్ని పెంచుతుంది.
మ్మ్.
ఇసుకలో ఆడుకోవడం కూడా అది కూడా ఒక యాక్టివిటీయే కదా!
ఓకే.
దాని నుంచి కూడా చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతూ ఉంటారు వాళ్ళు.
మ్మ్.
శాండ్ థెరపీ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
అడల్ట్స్‌లోనైనా, children లోనైనా.
మ్మ్.
ఒక వ మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు మట్టితో ఆడేటప్పుడు ఇసుకతో ఒక బొమ్మ చేయాలన్నా కూడా చాలా ప్రాసెస్ జరుగుతుంది అక్కడ బ్రెయిన్‌లో.
ఓకే. మ్మ్.
ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని ఇమాజిన్ చేసుకుంటారు.
ఓకే. క్రియేటివిటీ డెవలప్ అవుతుందంటారు. ఓకే.
క్రియేటివిటీ లెవెల్స్ పెరుగుతాయి.
మ్మ్.
ఇమాజినేషన్ పవర్ పెరుగుతుంది.
మ్మ్.
ఆహ్, ఇంకా వాటితో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి.
మ్మ్.
అదొక గ్రూప్ యాక్టివిటీలా ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉండి చేసేది కాబట్టి అలా ఆడుకోవడంలో కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి పిల్లలకి.
అవును. మ్మ్. మ్మ్.
గ్రూప్‌లో సోషల్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి.
మ్మ్.
ఈ ఇమాజినేషన్, క్రియేటివిటీ లెవెల్స్ అన్నీ కూడా ఇంక్రీజ్ అవుతాయి.
హ్మ్.
ఒక వాళ్ళు చేయాల్సిన యాక్టివిటీ చెయ్ ఏం చెయ్యాలి అని డిసైడ్ అవుతారో ఫస్ట్ దాన్ని ఇమాజిన్ చేసుకోగలుగుతారు.
ఓకే.
ఇమాజినేషన్లో వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ కూడా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకుంటారు.
ఓకే.
తర్వాత ప్లాన్ చేసుకొని మొత్తం అంతా ఇంప్లిమెంట్ చేస్తారు.
ఓకే.
ఇదంతా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ బ్రెయిన్లో జరుగుతుంది.
అవును. ఓకే.
సో ఇదంతా ఇంప్లిమెంట్ చేయడానికి బ్రెయిన్ అంతా వర్క్ చేస్తుంది.
హ్మ్.
సో కాగ్నిషన్ లెవెల్స్ని కూడా పెంచుతుంది.
ఓకే.
ఇలాంటి శాండ్ థెరపీలో ఎంతైతే రిలాక్సేషన్ వస్తుందో అంతే నేర్చుకునేవి కూడా ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడప్పుడు పిల్లల్ని బయటకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఇమాజినేషన్, వాళ్ళ ఇమాజినేషన్ ఎలా ఉంది, అసలు వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, ఏ పని ఎలా చెయ్యాలి అనేది ఎలా నేర్చుకుంటున్నారు వాళ్ళు, ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఒక ఆర్ట్ ఆర్ట్ రూపంలోనే తెలియపరుస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
వాళ్ళు చేసే బొమ్మలో కానీ, వాళ్ళు వేసే డ్రాయింగ్లో కానీ మన వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
సో న్యాచురల్గా నేర్చుకోవడము, తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
నా నేచర్లో ఎక్కువ ఆడుకోవడం వల్ల ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే. సో, అసలు ఈ శాండ్ థెరపీ అనేది పిల్లలు మీరు చెప్పారు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అని. సో, పెద్దవాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుందంటారా?
డెఫినెట్గానండి.
ఓకే.
శాండ్ థెరపీ ఇప్పుడు మనకి ట్రే థెరపీ అని చెప్పేసి ఒక బాక్స్లో ఆర్ ట్రేలో శాండ్ పోసి ఇస్తున్నారు పిల్లలకి.
హ్మ్. హ్మ్.
హ్యాండ్స్కి మంచి ఎక్సర్సైజెస్, వాళ్ళకి హ్యాండ్ అండ్ ఐ కోఆర్డినేషన్ కూడా పెంచుతుంది.
ఓకే. ఓకే.
ఇసుకలో ఆడటం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, సోషల్ స్కిల్స్ పెరుగుతాయి, క్రియేటివిటీ లెవెల్స్ పెరుగుతాయి, ఇమాజినేషన్ పవర్ పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి.
ఓకే.
అడల్ట్స్కి కూడా శాండ్ థెరపీ అనేది చాలా రిలాక్సేషన్ ఇస్తుంది, stress లెవెల్స్ని రెడ్యూస్ చేస్తుంది.
ఓకే.
శాండ్ థెరపీ పిల్లలతో పాటు పెద్దవాళ్ళల్లో కూడా ఉన్న anxiety, depression, stress levels అన్నిటిని కూడా రెడ్యూస్ చేస్తాయి.
okay. okay. హ్మ్.
మంచి రిలాక్సేషన్ ఇస్తుందండి మైండ్కి.
హ్మ్.
వీళ్ళు మనం ఇంతకుముందు చెప్పుకున్న ఎపిసోడ్స్లో చైల్డ్హుడ్ డిజార్డర్స్ కానీ, వాళ్ళల్లో ఉండే అగ్రెషన్ లెవెల్స్ కానీ, హైపర్ యాక్టివిటీని కానీ, వీటన్నిటిని కూడా శాండ్ థెరపీ అనేది రెడ్యూస్ చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళల్లో మంచి రిలాక్సేషన్ ఇస్తుంది. మైండ్ ఎప్పుడైతే రిలాక్సేషన్ మోడ్లో ఉంటుందో కొత్తవి నేర్చుకునే టైం వాటికి దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా మంచి బూస్టింగ్గా అనిపిస్తాయి వాటికి.
ఓకే.
సో అంత రిలాక్సేషన్ ఇస్తుంది శాండ్ థెరపీ అనేది.
హ్మ్.
పిల్లల్ని నేచర్కి దగ్గరగా పెంచడం అనేది కరెక్ట్. మనం కూడా చిన్నప్పుడు చూసి నేర్చుకునేవే ఎక్కువ ఉండేవి.
హ్మ్. అవును.
పొలాల దగ్గరని, విలేజెస్లో అయితే ఇంకా ఎక్కువ వాటర్లో ఆడుకోవడం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
బట్ ఇప్పుడు పిల్లల్ని ఎక్కడికి బయటికి పంపించాలంటేనే చాలా ఆలోచిస్తున్నారు పేరెంట్స్.
హ్మ్. అవును. అవును.
ఇన్ఫెక్షన్స్ వస్తాయి, పబ్లిక్ ప్లేసెస్కి తీసుకెళ్తే ఇంకేదో అవుతుంది అని చెప్పేసి వాళ్ళని ఒక క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో ఉంచడం వల్ల వాళ్ళల్లో చాలా ఇష్యూస్ ఎక్కువైపోయాయి.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
బిహేవియరల్ ఇష్యూస్, అగ్రెషన్ కూడా అలా ఎప్పుడైతే వాళ్ళని రిస్ట్రిక్ట్ చేస్తున్నామో ఇంకా లెవెల్స్ పెరిగిపోతున్నాయి.
అవును. హ్మ్.
సో అలాంటి వాటి నుంచి మంచి చేంజ్ ఉంటుంది పిల్లలకి. ఇలా శాండ్ థెరపీ, ఇలా బీచ్లో ఆడించడం వల్ల, ఇసుకలో ఆడుకోవడం వల్ల వాళ్ళల్లో ఇమాజినేషన్ పవర్స్, క్రియేటివ్ లెవెల్స్ ఇవన్నీ కూడా ఇంక్రీజ్ అవుతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
అడల్ట్స్లో కూడా చాలా రిలాక్సేషన్ వస్తుంది వాళ్ళు చేసే వర్క్ నుంచి, stress రిలీఫ్ ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. బిహేవియరల్ చేంజెస్ ఉన్న పిల్లల్లో పేరెంట్స్‌లో ఎలాంటి మార్పు వస్తే మంచిదంటారు?
జనరల్గా ఇప్పుడు మనం ఎక్కువగా చూస్తున్నది పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ అవ్వడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి టైం ఉండట్లేదు.
హ్మ్. ఓకే.
వీకెండ్స్లో వాళ్ళకి టైం దొరికినప్పుడు ఎలాంటి ప్లేసెస్కి తీసుకెళ్తున్నారు అంటే మాల్స్కి తీసుకెళ్తున్నారు.
అవును.
అవి వీడియో గేమ్స్, ఇట్లాంటి గేమ్స్ ఆడటం వల్ల యూజ్ ఏమి ఉండదండి వాళ్ళలో.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా ఐసైట్ దెబ్బతింటుంది. అక్కడ కూడా స్క్రీన్ ఎడిక్షనే, అందులో చూసే కదా ఆడుతున్నారు.
హ్మ్. అవునవును.
అవి చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అవే గేమ్స్ మొబైల్స్లో ఆడుతున్నారు.
హ్మ్.
సో దానివల్ల ఏం యూజ్ ఉండదు. నేచర్లోకి తీసుకెళ్ళడం అనేది ఇంపార్టెంట్ పిల్లల్ని.
ఓకే.
మా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నీళ్ళల్లో ఆడనివ్వరు, మట్టిలో ఆడనివ్వరు పేరెంట్స్.
హ్మ్. అవును.
కానీ మాంటిసరీలో సెన్సోరియల్ లెర్నింగ్ కోసం మాంటిసరీ స్కూల్స్కి పంపిస్తున్నారు.
అవును.
ఇంట్లో మట్టితో ఆడనివ్వం, కానీ అక్కడ వాళ్ళు చేయించేవి కూడా అవే యాక్టివిటీస్ ఉంటాయి.
చేది అవే. హ్మ్. అవును.
బట్ ఇంట్లో చేయని చేయలేనిది స్కూల్లో దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
డబ్బులు కట్టి మరీ చేస్తున్నాం.
కానీ మట్టిలో ఆడనివ్వడము ఇలాంటివి ఏమీ పేరెంట్స్ అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. ఫస్ట్ మనందరం కూడా అవన్నీ ఆడుకునే కదా పెరిగాము.
హ్మ్.
బట్ ఇప్పుడు కాళ్ళకి మట్టి అనేది అసలు అంటుకోకూడదు, అలా ఆలోచిస్తున్నారు పేరెంట్స్ అందరూ కూడా.
అవును. ఓకే. హ్మ్.
అందుకే ఇమ్యూనిటీ అనేది లెవెల్స్ తగ్గిపోయి వాళ్ళల్లో ఎక్కువ తొందరగా డిసీజులకి ఎఫెక్ట్ అయిపోతున్నారు చాలా తొందరగా.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళ విటమిన్ డెఫిషియన్సీస్ వస్తున్నాయి, అసలు ఎప్పుడూ విననివి కొత్త కొత్తవన్నీ కూడా వస్తున్నాయి.
ఓకే. అవును. హ్మ్.
ఇవన్నీ కూడా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అయ్యి ఉండొచ్చు, Environmental causes ఎక్కువ ఉండొచ్చు.
Okay. Okay.
Parents holidays అప్పుడు కానీ వీకెండ్స్లో కానీ అలా న్యాచురల్గా నేచర్లోకి తీసుకెళ్ళడం అనేది కరెక్ట్.
హ్మ్. Okay.
ఎంతసేపు ఈ మాల్స్లో క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో ఉంచే కంటే కూడా.
Thank you ma'am. Thank you so much. So చూశారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.